హాయ్ అండి, నమస్తే. నేను ఇప్పుడు మీకు చెప్పబోయే స్టోరీ వచ్చేసి ఒక అమ్మాయి లైఫ్లో జరిగిన యథార్థ సంఘటన. ఒక పచ్చని అందమైన పల్లెటూరు. ఆ ఊరిలో ఒక వ్యక్తి చిన్న క్లినిక్ నడుపుతూ ఉండేవాడు. అతని పేరు శ్రీనివాస్. అతనికి ఇద్దరు కూతుర్లు. శ్రీనివాస్ క్లినిక్ నడుపుతూ ఆ ఊరిలో ఉన్న రైతులకు ఏ చిన్న సహాయం కావాలి అన్నా చేస్తూ ఉండేవాడు. శ్రీనివాస్కి తన కూతుర్లు అంటే చాలా ఇష్టం. పెద్దమ్మాయి పేరు జానకి, చిన్నమ్మాయి సంధ్య. శ్రీనివాస్ తన ఇద్దరు కూతుర్లకి ఏది కావాలి అన్నా కూడా కాదు అనకుండా ఇచ్చేవాడు. ఆడపిల్ల అంటే ధైర్యంగా ఎవరి మీద ఆధారపడకుండా ఉండాలి అనేవాడు. ఇద్దరు కూతుర్లను చదివించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలా చేయాలి అనుకున్నాడు. చిన్న కూతురు సంధ్య అన్ని పనుల్లోనూ చురుకుగా ఉండేది. సంధ్య 10వ తరగతి చదువుతుంది. రోజంతా స్కూల్కు వెళ్ళి సాయంత్రం క్లినిక్లో వాళ్ళ నాన్నకు సహాయం చేసేది. సంధ్య వాళ్ళ నాన్నకు సహాయం చేశాక పక్క ఊరికి ట్యూషన్కి వెళ్ళేది. ఒకరోజు సంధ్యకు ట్యూషన్లో వర్క్ అవ్వకపోవడంతో చాలా ఆలస్యం అయిపోతుంది. తన స్నేహితులంతా వెళ్ళిపోతారు. సంధ్య ఒక్కటే సైకిల్పై ఇంటికి వెళ్తుంది. అది శీతాకాలం కావడంతో చుట్టూ మంచు పొగలు కమ్మి చిమ్మ చీకటిగా ఉంటుంది. సంధ్య ఒక్కటే భయంతో సైకిల్పై వెళ్తూ ఉంటుంది. తన వెనక కొందరు పోకిరిగాళ్ళు సంధ్యని కామెంట్స్ చేయడం, భయపెట్టడం మొదలు పెడతారు. సంధ్యకి ఏం చేయాలో తెలియక బాగా భయపడుతుంది. ఇంతలో దూరంగా ఒక అతను సైకిల్పై రావడం సంధ్య గమనిస్తుంది. దూరంగా ఉన్న అతను ఆ పోకిరిగాళ్ళ దగ్గరకు వచ్చి, ఎవర్రా మీరంతా మా ఊరు అమ్మాయిని ఏడిపిస్తున్నారు అని కోపంగా వాళ్ళని అరుస్తాడు. వెంటనే ఆ పోకిరిగాళ్ళు నిశ్శబ్దమైపోయి అక్కడి నుండి వెళ్ళిపోతారు. సంధ్య భయం తగ్గి కొంచెం కుదుట పడుతుంది. అతని పేరు చందు. సంధ్య వాళ్ళ సీనియర్ మరియు పక్కింటి అబ్బాయి. సంధ్య గుండెల్లో భయం తగ్గిన చేతులు ఇంకా వణుకుతూనే ఉంటాయి. చందు, నేను కూడా ఊరికే వెళ్తున్నాను, రా కలిసి వెళదాం అని సాదా సీదాగా చెప్తాడు చందు. మెల్లగా సైకిల్ తీసుకుని ముందుకు సాగుతుంది సంధ్య. చందు కూడా సంధ్యతో కలిసి సైకిల్ తీసుకుని వెళతాడు. ఇద్దరి సైకిల్స్ ఒకే వేగంతో ఇంటిని చేరుకుంటాయి. సంధ్య వాళ్ళ ఇల్లు రాగానే, thanks Chandu, ఇక్కడి వరకు వచ్చినందుకు అంటుంది. అప్పుడు చందు, పర్లేదు జాగ్రత్త అంటూ సైకిల్ తొక్కుతూ వెళ్ళిపోతాడు. సంధ్య ఇంటికి వెళ్ళి కుటుంబంతో కలిసి భోజనం చేసి పడుకుని చందు గురించి ఆలోచిస్తూ ఉంటుంది. నన్ను జాగ్రత్తగా ఇంటి వరకు తీసుకొచ్చాడు, చాలా మంచి అబ్బాయి అనుకుంటూ తన గురించి ఆలోచిస్తూ నిద్రలోకి వెళుతుంది.
సంధ్య చాలా నెమ్మదిగా ఉండే అమ్మాయి. ఎవరితోనూ ఎక్కువ మాట్లాడేది కాదు. తన ఫీలింగ్స్, ఎమోషన్స్ని ఎవరితో పంచుకునేది కాదు. ఏమనిపించినా తనలో తానే దాచుకునేది. అలా రోజులు గడిచాయి. సంధ్య 10th పూర్తి చేసుకుని కాలేజీలో జాయిన్ అవుతుంది. చందు కూడా ఆ కాలేజీలోనే చదువుతూ ఉంటాడు. చందు చేసే ప్రతి పనిని తనకి తెలియకుండా గమనిస్తూ ఉండేది సంధ్య. అలా చందుని ఇష్టపడుతుంది. కానీ అతనికి చెప్పకుండా తనలో తానే అనుకుని తన వెనకాలే తిరుగుతూ ఉండేది. చందు చాలా వ్యక్తిత్వం ఉన్న అబ్బాయి. ఆడవాళ్ళ పట్ల గౌరవంగా ప్రవర్తించేవాడు. ఇవన్నీ చూసిన సంధ్య చందుని ఇష్టపడుతుంది. చందు మాత్రం సంధ్యని పెద్దగా పట్టించుకునేవాడు కాదు. పక్కింటి అమ్మాయి అంతే. సంధ్య తనతో మాట్లాడాలి, స్నేహం చేయాలి అనుకుంటుంది. కానీ ఎప్పుడూ ధైర్యం చేసి మాట్లాడలేదు. సంధ్య తనకి ప్రేమని చెప్పకుండానే చందు ఇంటర్ పూర్తి చేసుకుని ఇంజనీరింగ్లో సీటు వచ్చి సిటీకి వెళ్ళిపోతాడు. సంధ్య తన మనసులో ఉన్న ప్రేమను చందుకి ఎలా చెప్పాలా అని ఆలోచిస్తూ ఉండేది. చూస్తూ ఉండగానే రోజులు గడుస్తాయి. చందు కోసం సంధ్య కూడా ఎంసెట్కి ప్రిపేర్ అవుతుంది. సంధ్య వాళ్ళ ఇంట్లో సిటీకి వెళ్ళి చదువుకోవడం ఇష్టం లేకపోయినా కూడా వాళ్ళ నాన్నని ఒప్పించి మరీ ఎంసెట్కి ప్రిపేర్ అవుతుంది. సంధ్యకి చందుపై ఉన్న ప్రేమ మళ్ళీ తన వైపే ప్రయాణించేలా చేసింది. మళ్ళీ చందుకి జూనియర్గా జాయిన్ అవ్వాలని సంధ్య అనుకుంటుంది. అనుకున్నట్లుగానే ఎంసెట్లో మంచి ర్యాంక్ తెచ్చుకొని చందుకి జూనియర్గా జాయిన్ అవుతుంది. ఎలాగైనా చందుకి తన మనసులో మాట చెప్పి తనకి దగ్గర అవ్వాలి అనుకుంటుంది సంధ్య. ఎప్పుడు చందుని చూస్తానా అని ఆశగా కాలేజీలో అడుగు పెడుతుంది. కాలేజ్ ఫస్ట్ డే అందరూ సంతోషంగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. సంధ్య మాత్రం చందుని వెతుకుతూ ఉంటుంది. చివరిగా లైబ్రరీలో ఒక అమ్మాయితో మాట్లాడుతూ కనిపిస్తాడు చందు. సంధ్య గుండె చాలా వేగంగా కొట్టుకుంటుంది. ప్రేమ అంటే ఇదేనేమో. తనని చూసే వరకు మనసులో తెలియని లోటు. చందుని చూడగానే మనసు కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది సంధ్యకి. వెంటనే పరిగెడుతూ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి అనుకుంటుంది. కానీ పక్కన ఉన్న అమ్మాయిని చూసి మాట్లాడకుండా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. మనసులో తెలియని అలజడి మొదలవుతుంది. చాలా బాధగా ఎవరూ లేని ప్రదేశంలో ఒక్కటే ఆలోచిస్తూ కూర్చుని ఉంటుంది. గుండె మోయలేనంత భారంతో నిండిపోతుంది సంధ్యకి.
చందు లైబ్రరీ నుండి తన ఫ్రెండ్స్తో కలిసి క్లాస్కి వెళుతూ ఒక అమ్మాయి బ్లాక్ డ్రెస్ అండ్ లూజ్ హెయిర్తో స్టెప్స్ పై కూర్చుని ఉండడం గమనిస్తాడు. దూరం నుండే చాలా అందంగా కనిపిస్తుంది. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దాం అని వెళ్తాడు. దగ్గరికి వెళ్ళగానే తను సంధ్య. చందు ఆశ్చర్యంతో, ఓయ్ నువ్వేంటి ఇక్కడ అని అడుగుతాడు. ఈరోజే జాయిన్ అయ్యాను అంటుంది సంధ్య. మరెందుకు ఒక్కదానివే డల్గా కూర్చున్నావు అంటాడు. సంధ్య తడబడుతూ, ఫస్ట్ డే కదా, కొంచెం భయం అనిపించి అంటుంది. అవునా, నేను ఉన్నాగా, నేను చూసుకుంటా, నువ్వేం టెన్షన్ పడకు సంధ్య అంటాడు చందు వణుకుతూ ఉన్న తన చేతిని పట్టుకుని. సంధ్యకి గుండె ఆగినంత పని అవుతుంది. నోటి నుండి మాట రాదు. ఓకే అంటుంది తల ఊపుతూ. క్లాస్కి వెళ్ళు, ఏమైనా ఇబ్బంది అనిపిస్తే నాతో చెప్పు అంటాడు చందు. క్లాస్కి వెళ్ళిపోతుంది సంధ్య. చందుతో మాట్లాడాను అన్న సంతోషంలో ఉక్కిరి బిక్కిరి అయి చాలా సంతోషంగా ఉంటుంది. చందుకి కూడా సంధ్య చాలా నచ్చుతుంది. మనసుకి చాలా దగ్గరగా అనిపిస్తుంది. చందు తరచూ సంధ్యతో సమయం గడపాలి అనుకుంటాడు. రోజు తనని కలుస్తూ మాట్లాడుతూ ఉండేవాడు. వాళ్ళిద్దరి మధ్య స్నేహం మొదలవుతుంది. సంధ్య కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఆ రోజు ప్రేమికుల రోజు. సంధ్య క్లాస్మేట్ సంధ్యకి ప్రపోజ్ చేస్తాడు. సంధ్య సైలెంట్గా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. సంధ్య క్లాస్ రూమ్లో కూర్చుని తన మనసులో తానే, చందు అంటే నాకు చెప్పలేనంత ప్రేమ ఉంది, కానీ చందుకి నా మీద ఏ ఫీలింగ్ లేదు, ఇంకా నా ప్రేమ తనకి చెప్పలేనేమో అని బాధపడుతూ ఉంటుంది. చందుకి దూరంగా ఉండాలి అనుకుంటుంది. అప్పటి నుండి చందుని కలవడం, మాట్లాడడం తగ్గిస్తుంది. సంధ్య ఎందుకు అలా ప్రవర్తిస్తుందో చందుకి అర్థం కాదు. తన గురించి ఆలోచిస్తూ ఉంటాడు. తన క్లాస్మేట్ సంధ్యకి ప్రపోజ్ చేశాడని చందుకి తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా నేనే సంధ్యకి నా ప్రేమ విషయం చెప్పాలి అనుకుంటాడు చందు. ఉదయం కాగానే కాలేజీకి వెళ్ళగానే సంధ్య కోసం వెతుకుతూ ఉంటాడు. సంధ్య లీవ్లో ఉంటుంది. చందు తనకి కాల్ చేస్తాడు. రూమ్లో ఉన్నా అని చెప్తుంది సంధ్య. సరే, నేను నిన్ను కలవాలి, బయటికి వెళదాం అంటాడు చందు. రాను అంటుంది సంధ్య. ఈ ఒక్కసారి రా ప్లీజ్, చాలా మాట్లాడాలి అని చెప్తాడు. సరే అంటుంది సంధ్య. సిటీకి కొంచెం దూరంలో ఉన్న బీచ్కి తీసుకెళ్తాడు చందు.
ఆ ప్రదేశం చాలా ప్రశాంతంగా, ఆహ్లాదంగా ఉంటుంది. ఆ ప్రదేశం సంధ్యకి చాలా నచ్చింది. చందు తన ప్రేమ గురించి ఎలా చెప్పాలి అని సముద్రంలో ఎగసిపడే అలలను చూస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో సంధ్య, ఈ ప్లేస్ చాలా బాగుంది చందు అంటుంది. ఏదో చెప్పాలి అన్నా చెప్పు అంటుంది. చందు, ఎలా చెప్పాలో తెలియట్లేదు, చెప్పడానికి భయంగా ఉంది, నువ్వు ఎలా తీసుకుంటావో అని అంటూ ఇసుకలో I love you అని రాస్తాడు సముద్రం వైపు చూస్తూ. అది చూసిన సంధ్యకి మాటలు లేవు. తన 4 సంవత్సరాల నిరీక్షణకు జవాబు దొరికింది. ఆనందంతో కళ్ళలో నీళ్లు ఆగలేదు. పరిగెత్తుకుంటూ వెళ్ళి చందుని కౌగిలించుకుని, ఈ క్షణం కోసం ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపానో నాకు నా మనసుకి మాత్రమే తెలుసు అంటుంది. చందు, నువ్వు నన్ను ముందే ఇష్టపడ్డావా అని అడుగుతాడు. అప్పుడు సంధ్య, నా 10th class నుండే నిన్ను ఇష్టపడ్డాను, నీకోసమే ఈ కాలేజీలో కూడా జాయిన్ అయ్యాను, కానీ నీకు చెప్పే ధైర్యం నాకు లేదు అంటుంది. అప్పుడు చందు సంధ్య వైపు తిరిగి, ఇంత మంచి అమ్మాయి ఇష్టపడుతుంది అంటే ఎవరైనా వద్దు అంటారా? నేను చాలా లక్కీ, చాలా ఇష్టం నువ్వంటే నాకు. ఈ క్షణం నుండి ఏ పరిస్థితిలో అయినా నీ చెయ్యి వదలను, లైఫ్ లాంగ్ నీకు తోడుగా ఉంటాను అని చెప్తాడు. అప్పటి నుండి ఇద్దరు చాలా సంతోషంగా ఉంటారు. పరీక్షలు పూర్తి చేసుకుని హాలిడేస్కి కలిసి ఊరికి వెళ్తారు. ఇద్దరు ఇంట్లో వాళ్ళ ప్రేమ విషయం చెప్పి ఒప్పిద్దామనుకుంటారు. ఇంతలో చందు వాళ్ళ అమ్మ అనారోగ్యం పాలవుతుంది. వైద్యం కోసం సిటీకి వెళ్ళాల్సి వస్తుంది. హాలిడేస్ అయిపోతాయి కానీ చందు ఇంట్లో పరిస్థితిని బట్టి కాలేజీకి రాలేకపోతాడు. ఫైనల్ ఇయర్ పరీక్షలకి ఇంటి దగ్గర చదువుకుంటూ ఉంటాడు. చందు వాళ్ళ నాన్న చిన్నప్పుడే చనిపోయారు. అమ్మ చెల్లి మాత్రమే ఉంటారు. వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత చందు పైనే పడుతుంది. సంధ్య ఒక్కటే హాలిడేస్ అయ్యాక కాలేజీకి వెళ్తుంది. ఒంటరిగా చాలా బాధగా వెళుతుంది. ఒక 10 రోజుల తర్వాత వచ్చేస్తా అని చెప్తాడు చందు. కానీ వాళ్ళ అమ్మ ఆరోగ్యం ఇంకా పాడవుతుంది. సిటీలోనే ఉండి వైద్యం చేపించుకోవాలి అని చెప్తారు. కుటుంబంతో సహా సిటీకి షిఫ్ట్ అయిపోతారు. అక్కడ నుండే కాలేజీకి వీలైనప్పుడు వస్తూ ఉండేవాడు చందు. ఎగ్జామ్స్ అయిపోతాయి. అక్కడే చిన్న ఉద్యోగం చూసుకుని జాయిన్ అవుతాడు చందు.
కుటుంబ బాధ్యతలు, కొత్త ఉద్యోగం చందుకి సంధ్యతో మాట్లాడే సమయం లేకుండా చేస్తాయి. సంధ్య ఒంటరిగా ఉంటూ బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఇంటి నుండి కాలు వస్తుంది. వాళ్ళ నాన్న ఒక్కసారి ఇంటికి రమ్మని, ఒక పెళ్లి సంబంధం వచ్చిందని చెప్తాడు సంధ్యకి. సంధ్య చదువు పూర్తి అయ్యాక చేసుకుంటాను అని చెప్తుంది. కానీ వాళ్ళ నాన్న వినకుండా రావాల్సిందే అని గట్టిగా చెప్పి కాల్ కట్ చేస్తారు. సంధ్యకి ఏం చేయాలో తెలియక చందుకి కాల్ చేస్తుంది. సంధ్య చెప్పేది వినకుండా చాలా బిజీగా ఉన్నా అని కట్ చేస్తాడు చందు. వేరే దారి లేక సంధ్య ఊరికి బయలుదేరుతుంది. ఇంటికి వెళ్ళి తన తండ్రికి జరిగినది అంతా చెప్దాం అనుకుంటుంది. కానీ ఇంటికి వెళ్ళేసరికి అక్కడ పెళ్లివారితో ఇల్లంతా హడావిడిగా ఉంటుంది. తను చెప్పినా వినే పరిస్థితిలో ఎవరూ లేరు అని సైలెంట్గా తలదించుకొని కూర్చుంటుంది, తనలో తానే నలిగిపోతూ. సాయంత్రం అవుతుంది. సంధ్య వాళ్ళ నాన్నతో మాట్లాడడానికి వెళుతుంది. కానీ వాళ్ళ నాన్న చాలా మంచి సంబంధం, నువ్వు చాలా అదృష్టవంతురాలివి, నీ పరీక్షలు అయ్యాకే పెళ్ళి, కట్న కానుకలు కూడా మీ ఇష్టం అన్నారు. బాగా నచ్చావు తల్లి నువ్వు వాళ్ళకి, ఇంకా ఈ నాన్నకి ఏం కావాలి? పరీక్షలకు బాగా చదువు, బాగా అలసిపోయాను, తర్వాత మాట్లాడుకుందాం, పడుకుంటా అని వెళ్ళిపోతారు. సంధ్య ఏడుస్తూ అక్కడే ఉండిపోతుంది. ఎవరూ నా మాట వినట్లేదు, అర్థం చేసుకోవట్లేదు, ఎవరితో చెప్పుకోవాలి అని ఉదయం కాగానే లేచి కాలేజీకి వెళ్ళిపోతుంది. చందుకి కాల్ చేస్తుంది పెళ్లి విషయం చెప్పడానికి. ఇంతలో చందు మంచి జాబ్ దొరికింది బెంగళూరులో, అక్కడికి వెళ్తే మా అమ్మ వైద్యానికి కావలసిన డబ్బు కూడా వస్తుంది, నేను వెళ్తున్నాను, నువ్వు జాగ్రత్త, వెళ్ళాక కాల్ చేస్తా అంటాడు. సంధ్యకి ఎలా స్పందించాలో తెలియక ఒక్కటే లోపల కుమిలిపోతూ ఉంటుంది. జీవితం ఎటు ప్రయాణిస్తుందో తెలియక పరీక్షల మీద కూడా దృష్టి పెట్టలేక ఏడుస్తూ ఉంటుంది సంధ్య. నాన్నకి చెప్పలేను, చందు ఉన్న పరిస్థితిలో తనని మన ప్రేమ లేక నీ కుటుంబమా అని నిలదీయలేను, ఎవరికి చెప్పాలి నా బాధ అని ఆలోచిస్తుంది. సంధ్యని పెళ్లి చేసుకోబోయే అతనికి తన పరిస్థితిని వివరించాలి అనుకుంటుంది. అతని గురించి వాళ్ళ అక్క ద్వారా తెలుసుకుంటుంది. అతని పేరు సుధీర్. ఒక ప్రైవేట్ కంపెనీలో మేనేజర్గా చేస్తూ ఉంటాడు. బంధువుల ద్వారా సంధ్య గురించి తెలుసుకుని సంధ్య వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి పెళ్లికి ఒప్పిస్తాడు. సంధ్య వాళ్ళ అక్క ద్వారా సుధీర్ ఫోన్ నెంబర్ కనుక్కొని తనకి కాల్ చేస్తుంది. మీతో మాట్లాడాలి, ఒక్కసారి కలవాలి అని చెప్తుంది. సుధీర్ కలవడానికి వస్తారు. ఇద్దరు కాఫీ షాప్లో కలుస్తారు. సంధ్య తన లైఫ్లో జరిగినది అంతా సుధీర్కి అర్థమయ్యేలా చెప్తుంది. నేను ఇప్పుడు పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా లేను, మీరే ఎలాగైనా పెళ్లి వద్దు అని చెప్పండి అని ప్రాధేయపడుతుంది. అలాగే చేస్తాను అని సుధీర్ కాఫీ షాప్ నుండి వెళ్ళిపోతాడు. సంధ్య ఊపిరి పీల్చుకుంటుంది. నా సమస్యకు ఒక పరిష్కారం దొరికింది అనుకుంటుంది. ఆ రోజు ప్రశాంతంగా నిద్రపోతుంది. ఉదయం లేచేసరికి పెళ్లి ఆగిపోయింది అనే వార్త వస్తుంది అనుకుంటుంది. కానీ సుధీర్ ఒక స్వార్థంగా ఆలోచించే వ్యక్తి. సుధీర్ తన మనసులో ఎవరినో ప్రేమించింది, కానీ చాలా పద్ధతిగా ఉంది, చాలా మంచిది, పైగా చాలా అందమైన అమ్మాయి. వాళ్ళ ఫ్యామిలీ కూడా ఊరిలో గౌరవంగా ఉండే ఫ్యామిలీ. ఇలాంటి అమ్మాయిని ఎలా వదులుకోవాలి? ఏం జరిగినా కూడా పర్లేదు, ఎలాగైనా సంధ్యని పెళ్లి చేసుకోవాలి అనుకుంటాడు. సంధ్య వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేసి పరీక్షలు వచ్చే వారంలో అయిపోతాయి, వెంటనే పెళ్లికి ముహూర్తం పెట్టించమని చెప్తాడు సుధీర్. సంధ్యకి వాళ్ళ అక్క ద్వారా విషయం తెలుసుకుని సుధీర్కి కాల్ చేస్తుంది. ఎందుకు ఇలా చేశావు అని అడుగుతుంది. అప్పుడు సుధీర్, చందుకి కుటుంబం ముఖ్యం, నువ్వు కాదు, నీకోసం రాడు. నేను కాకపోయినా మీ నాన్నగారు ఎవరో ఒకరిని ఇచ్చి పెళ్లి చేస్తారు, కాబట్టి నువ్వు చందుని మర్చిపోయి పెళ్లికి సిద్ధమవ్వమని చెప్తాడు. సంధ్య ఇంకా నేను చందుకి జరిగినదంతా చెప్పాలి అని కాల్ చేస్తుంది. చందుకి మొత్తం చెప్తుంది. వచ్చి మా నాన్నతో మాట్లాడు, లేదా నన్ను కూడా నీతో తీసుకెళ్ళిపో అని ఏడుస్తుంది. కానీ చందు, నేను ఉద్యోగంలో చేరి ఒక నెల కూడా కాలేదు. అక్కడ నా కోసం అనారోగ్యంతో మా అమ్మ, పెళ్లి కావాల్సిన చెల్లి ఎదురు చూస్తూ ఉన్నారు. నేను ఉన్న పరిస్థితిలో ఈ ఉద్యోగం నాకు చాలా ముఖ్యం అంటాడు. అప్పుడు సంధ్య ఏడుస్తూ, సరే నేను నీకు అవసరం లేదు, సంతోషంగా ఉండు, గుడ్ బై అని చెప్పి పెట్టేస్తుంది. చందు ఏ నిర్ణయం తీసుకోలేక ప్రేమించిన అమ్మాయి కన్నా 9 నెలలు మోసిన అమ్మ ప్రాణం, చెల్లి భవిష్యత్ ముఖ్యం అని మనసు చంపుకొని ఏం చేయాలో ఏం చెయ్యలేక బాధపడుతూ ఉంటాడు. మనసు ముక్కలైన సంధ్య గుండె పగిలేలా ఏడుస్తుంది. చచ్చిపోవాలి అనుకుంటుంది. కానీ చిన్నప్పటి నుంచి గారాబంగా గుండెలపైన ఎత్తుకొని పెంచిన వాళ్ళ నాన్న గుర్తొచ్చి ఆగిపోతుంది. ఎగ్జామ్స్ పూర్తి చేసుకుని ఇంటికి వెళుతుంది. పెళ్లి పనుల్లో ఇల్లంతా హడావిడిగా ఉంటుంది. సంధ్య వాళ్ళ నాన్న చాలా సంతోషంగా ఉంటాడు. వాళ్ళ నాన్న సంతోషం చూసి సంధ్య, కనీసం నన్ను కన్నందుకు నాన్న అయినా సంతోషంగా ఉన్నాడు కదా, ప్రాణంగా ప్రేమించిన వాడే వదిలేశాడు, ఇంకా జీవితం ఏముంది, కళ్ళు మూసుకుని బ్రతికేస్తా అనుకుంటుంది. సుధీర్ అనుకున్నట్లుగానే పెళ్లి పనులు మొదలుపెట్టడంతో చాలా సంతోషంగా ఉంటాడు. సంధ్య వాళ్ళ తల్లిదండ్రులు, బంధువులు కలిసి సుధీర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి పెళ్లి ముహూర్తం పెట్టుకొని వస్తారు. ఒక వారంలోనే పెళ్లి.
ఇంటికి వచ్చి సంధ్య వాళ్ళ నాన్న, సమయం లేదు, పెళ్లి పనులన్నీ అయిపోవాలి, వారమే టైం ఉంది అని బంధువులందరికీ ఎవరికి ఏం పనులు చేయాలో అందరికీ వివరంగా చెప్పి రేపు ఉదయమే పెళ్లి పనులు మొదలు పెట్టాలి అని చెప్పి పడుకుంటారు. అకస్మాత్తుగా సంధ్య వాళ్ళ నాన్నగారికి నిద్రలో హార్ట్ అటాక్ వస్తుంది. నొప్పి తట్టుకోలేక బెడ్ నుండి కిందకి పడిపోతారు. ఆ శబ్దం విని అందరూ నిద్రలేస్తారు. వెంటనే అంబులెన్స్కు కాల్ చేస్తారు. పల్లెటూరు కావడంతో అంబులెన్స్ రావడానికి కొంచెం సమయం పడుతుంది. అందరూ ఏమి చేయాలో తెలియక ఏడుస్తూ ఉంటారు. నొప్పి తట్టుకోలేక సంధ్య వాళ్ళ నాన్న విలవిలలాడుతూ ఉంటారు. సంధ్య వాళ్ళ నాన్న దగ్గర కూర్చుని గుండెని నిమురుతూ ఏడుస్తూ ఉంటుంది. నొప్పి ఎక్కువై సంధ్య చేతిలోనే ప్రాణాన్ని వదిలేస్తారు సంధ్య నాన్నగారు. ఇంతలో అంబులెన్స్ వస్తుంది. అందులో ఉన్న డాక్టర్ వచ్చి పరీక్ష చేసి చనిపోయారు అని చెప్తారు. సంధ్య గుండె ఆగినంత పని అవుతుంది. గుండె పగిలేలా ఏడుస్తుంది. ప్రేమ విఫలమైన సంధ్యకి వెంటనే నాన్న చావు తన జీవితాన్ని శూన్యంలోకి నెట్టేస్తుంది. అందరూ సంధ్య జాతకం మంచిది కాదు, అందుకే ఇలా జరిగింది అని గుసగుసలాడుకుంటారు. సంధ్య ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది. ఎవరితో ఏం మాట్లాడకుండా రూమ్లోనే ఉండిపోతుంది. క్రమంగా కార్యక్రమం కాగానే అందరూ వెళ్ళిపోతారు. సంధ్య వాళ్ళ అమ్మ ఏడుస్తూ ఉండిపోతారు. సంధ్య మానసికంగా చాలా బలహీనపడిపోతుంది. వాళ్ళ అమ్మ మిగతా బంధువులంతా ఎంత నచ్చ చెప్పాలని చూసినా సంధ్య ఎవరితో మాట్లాడేది కాదు. చనిపోవాలనే ఆలోచన సంధ్య మనసులో బలంగా నాటుకుంటుంది. అదే సమయంలో సంధ్య వాళ్ళ అమ్మ సంధ్యతో మాట్లాడడానికి వస్తుంది. చూడు సంధ్య, మీ నాన్నగారు అనుకోకుండా చనిపోయారు. ఇంకా నువ్వు నేను మాత్రమే ఉన్నాం. నాకు నీ జీవితం గురించి చాలా బాధగా ఉంది. పెళ్ళి పెట్టుకోగానే ఇలా ఇంట్లో అశుభం జరిగింది. నాకేమి చేయాలో తెలియట్లేదు. పెళ్ళి ఆగిపోయిన అమ్మాయిని ఎవరూ పెళ్లి చేసుకోవడానికి ముందుకు రారు.
కానీ
ఏ అమ్మ తన కూతురు దురదృష్టవంతురాలు అనదు. నీ మంచి మనసుకి అంతా మంచే జరుగుతుంది. అమ్మ నీకు తోడుగా ఉంటుంది అని సంధ్యని పట్టుకుని ఏడుస్తుంది. సంధ్య కూడా తన గుండె పగిలేలా ఏడుస్తుంది. ఏడుస్తూ వాళ్ళ అమ్మ ఒడిలోనే నిద్రపోతుంది. సంధ్య వాళ్ళ అమ్మ సంధ్యకి పెళ్లి చేయాలి అనుకుంటుంది. అప్పుడైనా సంధ్య కొంచెం మానసికంగా కుదుట పడుతుంది. ఉదయం కాగానే సుధీర్ సంధ్య వాళ్ళ ఇంటికి వస్తాడు. సంధ్య వాళ్ళ అమ్మ సుధీర్ని చూసి కంగారుగా లోపలికి రా బాబు అంటుంది. సుధీర్ లోపలికి వచ్చి కూర్చుంటాడు.
సంధ్య వాళ్ళ అమ్మ సుధీర్కి కాఫీ ఇస్తుంది. సుధీర్, పర్లేదు ఆంటీ గారు, మీరు ఇంకా సంధ్య ఎలా ఉన్నారో చూద్దామని వచ్చాను. పెళ్ళి అనుకోగానే ఇలా జరగడం చాలా బాధగా ఉంది నాకు. అంకుల్ గారికి ఇలా జరగడం జీర్ణించుకోలేకపోతున్నాను. ఇంతలో సంధ్య వాళ్ళ అమ్మ, పర్లేదు బాబు, అంతా మా తలరాత. నీలాంటి మంచి మనిషిని పెళ్లి చేసుకునే అదృష్టం దానికి లేదు అంటుంది. సుధీర్, అయ్యో అలా అనకండి ఆంటీ, నేను అందరిలాంటి వాడిని. సంధ్యని ఇష్టపడ్డాను, పెళ్లి చేసుకోవాలని చాలా ఆశపడ్డాను. నాకే సంధ్యని చేసుకునే అదృష్టం లేదు అంతే అంటాడు. సంధ్య వాళ్ళ అమ్మ మనసులో ఇతను ఇంకా సంధ్యని ఇష్టపడుతున్నట్లు ఉన్నాడు, పెళ్లి చేసుకోమని అడిగితే ఒప్పుకుంటాడేమో అని ఆలోచించి సుధీర్ని, సంధ్యని పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా బాబు అని అడుగుతుంది. అప్పుడు సుధీర్, ఇష్టమే అంటే ఆ విషయం చెప్పడానికే వచ్చాను. మీకు అభ్యంతరం లేకపోతే నేను సంతోషంగా సంధ్యని పెళ్లి చేసుకుంటా అంటాడు. సంధ్య వాళ్ళ అమ్మ, చాలా సంతోషం బాబు, సంధ్య ఇలా ఉండడం చూడలేకపోతున్నా నేను. కనీసం ఈ ప్రదేశం అయినా మారితే తన మనసు కొంచెం మారుతుంది. పంతులు గారితో మాట్లాడి మీకు కాల్ చేస్తాను అంటుంది సంధ్య వాళ్ళ అమ్మ. సరే ఆంటీ అంటూ సుధీర్ సంధ్య ఎలా ఉంది అని అడుగుతాడు. నిద్రపోతుంది బాబు, ఎవరితో మాట్లాడటం లేదు, కనీసం బయటికి కూడా రావట్లేదు అంటుంది సంధ్య వాళ్ళ అమ్మ. పర్లేదు ఆంటీ, లేచాక నేను వచ్చాను అని చెప్పండి, ఇంకా నేను వెళ్తాను అని అక్కడ నుండి బయటికి వచ్చేస్తాడు. సుధీర్ తను అనుకున్నట్లుగానే పెళ్ళికి సంధ్య వాళ్ళ అమ్మ ఒప్పుకోవడంతో సుధీర్ చాలా సంతోషంగా ఆఫీస్కి వెళ్తాడు. సుధీర్ కుటుంబం ఉమ్మడి కుటుంబం, ముగ్గురు అన్నయ్యలు, ఒక చెల్లి. అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి. సుధీర్ అందరిలో చిన్న కొడుకు. జనరల్ మేనేజర్గా పనిచేస్తూ సిటీలో రూమ్లో ఉంటాడు. సుధీర్ సాయంత్రం ఆఫీస్ అయ్యాక తన ఇంటికి వెళ్తాడు. సంధ్యతో పెళ్లి విషయం వాళ్ళ అమ్మ నాన్నలకు చెప్పడానికి. ఇంటికి చేరుకోగానే సుధీర్ వాళ్ళ అమ్మ మరియు అన్నయ్యలు అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. సుధీర్ రాగానే, చెప్పకుండానే వచ్చావు సుధీర్, రా కూర్చో అంటుంది వాళ్ళ అమ్మ. సుధీర్ వాళ్ళందరితో కలిసి కూర్చుని, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి అంటాడు. అందరూ ఇక్కడే ఉన్నాం కదా చెప్పు అంటుంది సుధీర్ వాళ్ళ అమ్మ. నేను ఈరోజు సంధ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను, వాళ్ళ అమ్మగారితో కూడా మాట్లాడాను. నేను సంధ్యని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను, సంధ్య వాళ్ళ అమ్మగారు కూడా ఒప్పుకున్నారు అని చెప్తాడు. వెంటనే సుధీర్ వాళ్ళ అమ్మ, వద్దు నాన్న, పెళ్ళి అనుకోగానే అశుభం జరిగింది. మీ ఇద్దరికీ రాసి పెట్టి లేదేమో, మర్చిపో అమ్మాయిని, నీకు వేరే సంబంధం చూస్తాము అంటుంది. కానీ సుధీర్, నేను సంధ్యనే పెళ్లి చేసుకుంటాను. మీరు చెప్పే మూఢనమ్మకాలు నేను నమ్మను. అయినా నాకు ఇప్పటికే 34 ఇయర్స్, ఇంకా ఇది కూడా పోతే ఇంకా నా జీవితంలో పెళ్ళి కాదు. సంధ్య వాళ్ళ అమ్మ ఒప్పుకుంది. మీకేంటి ఇబ్బంది అని అడుగుతాడు సుధీర్ వాళ్ళ అన్నయ్యలు. సరే తమ్ముడు, నీ ఇష్టం అంటారు. అందరూ పెళ్ళికి ఒప్పుకోవడంతో సంధ్య వాళ్ళ అమ్మకి కాల్ చేసి, మా ఇంట్లో వాడు కూడా పెళ్ళికి ఒప్పుకున్నారు అంటే ఇంకా మీరు పంతులు గారితో మాట్లాడండి అని చెప్తాడు. సంధ్య వాళ్ళ అమ్మగారు సరే సుధీర్, నేను మాట్లాడి నీకు చెప్తాను అంటుంది. సంధ్య వాళ్ళ అమ్మ పంతులు గారితో మాట్లాడుతుంది. ఇంటిలో అశుభం జరిగింది కాబట్టి 3 నెలలు అయ్యాక చేయొచ్చు అని చెప్తారు. వాళ్ళ అమ్మ కాల్ మాట్లాడడం సంధ్య విని అడుగుతుంది, ఎవరికి పెళ్ళి అని. వాళ్ళ అమ్మ నీకే, సుధీర్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకున్నారు, అందుకే పంతులు గారితో మాట్లాడాను, 3 నెలల తర్వాత చేయొచ్చు అన్నారు అంటుంది. వెంటనే సంధ్య, నాకు ఇప్పుడే పెళ్ళి వద్దు అమ్మా, నేను జాబ్ చేసుకుంటాను, కొంచెం నా మనసుకి ప్రశాంతత కావాలి, అనుకోకుండా నాన్నకి ఇలా జరిగింది, మళ్ళీ అతనితోనే పెళ్ళి అంటున్నావు, వద్దు, అర్థం చేసుకో అంటుంది. ఇంతలో వాళ్ళ అమ్మ, నువ్వు బాగుండాలని నేను ఇదంతా చేస్తున్నాను, నీకు ఇప్పుడు అర్థం కాదు, అందరూ నువ్వు నష్టజాతకురాలివి అది ఇది అని చెప్పుకుంటున్నారు. కానీ సుధీర్ అవన్నీ పట్టించుకోకుండా పెళ్ళికి ఒప్పుకున్నాడు. వాళ్ళ ఫ్యామిలీని కూడా ఒప్పించాడు. చాలా మంచి అబ్బాయి సుధీర్ అంటుంది. అయినా కూడా నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అంటుంది సంధ్య. నువ్వు పెళ్ళి వద్దు అంటే ఈ అమ్మ కూడా నీ జీవితంలో ఉండదు. 3 నెలల్లో పెళ్ళి జరగాలి, నీ జీవితం బాగుండాలి, అది చాలు నాకు అని వెళ్ళిపోతుంది. సంధ్య అక్కడే ఏడుస్తూ ఉండిపోతుంది. రోజులు గడుస్తూ ఉంటాయి. సంధ్య వాళ్ళ అమ్మకి పెళ్ళి వద్దు అని చెప్తూనే ఉంటుంది. కానీ ఈ పెళ్ళి జరిగితేనే సంధ్య జీవితం బాగుంటుంది అని తను ఎంత చెప్పినా వినకుండా పెళ్ళికి ఏర్పాట్లు చేస్తుంది.